కుండ చేయనికి రాదు. రకరకాలుగా ఆభరణాలు కావాలి అంటే చేతిలో ఉంగరమే కానీ, మెడలో ఆభరణం కానీ, కమ్మలుగా ప్రతి ఒక్కటి ఏదైనా విశేషంగా ఉండాలి. బంగారం లేదా యా వస్తువు తయారు చేయడానికి రాదు. అట్లనే పరమాత్మని పథం అంటే శివపథం ఎరగగా దేవుడా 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 అన్నవారు దేవుణ్ణి చేరలేరు. దేవుణ్ణి తెలుసుకునేటటువంటి నడత మానవ మాధవ మాధవ అన్నవాడు మాధవుని చేరలేడు. ఆ ఒక మానవ జన్మంలో ఆ దైవ స్వరూపంలో ఉన్నటువంటి మానవ రూపములో పురుషులందు పురుషులు పుణ్య పురుషులు వేరయ్యా అనేటట్టు గ్రహించుకోని కలిగి ఆ ఒక్క దాసోహమే దేవుని ధామం అని తెలుసుకొని ఆకలి చూసి అన్నము పెట్టు, దూప చూసి నీళ్ళు. అదే మాలింగయ్య మహాప్రసాదము. ఓం శ్రీ గురు బసవ లింగాయనం. ఇదే నేర్పెను మన గురు బసవಣ್ణ గారు జగత్తుకిచ్చిన సందేశం. బసవ లింగాయ నమః. బసవ అంటే అర్థం ఏమి అంటే ఒక అవతార పురుషుడు ఈ కలియుగంలో మానవ రూపంలో వచ్చి ధర్మబోధన చేసి వెళ్ళినటువంటి మంత్రపురుష బసవಣ್ణ గారు. బసవಣ್ణ గారి జన్మ జన్మాంతరముల అవతారం ఎత్తినటువంటి ఏడేడు జన్మాలు ఎత్తినది బసవేశ్వరునికి ఈ ఒక్క కలియుగంలో ఈ యొక్క ధర్మబోధన చేసేటటువంటి కరుణామయుడు కళకళ హృదయం గల బసవేశ్వరునికి ఏడేడు జన్మంలో ఏమేమి చేసిన కార్యాలన్నీ మానవ రూపంలో ఉన్నటువంటి బసవేశ్వరునికి జ్ఞాపకం వస్తుంటుండే. అప్పుడప్పుడప్పుడప్పుడు ఏడేడు జన్మంలో ఏం చేసినా అన్ని జ్ఞాపకం వస్తుంటుండే. అట్లా మనిషి జన్మములో పుట్టినది మానవ ఈ జన్మంలో ఎత్తినాము. పది సంవత్సరాల కింద, ఐదు సంవత్సరాల కింద, రెండు సంవత్సరాల కింద, ఆరు నెలల కింద, మూడు నెలల కింద ఏం చేసినది గుర్తుండదు మనిషికి. ఏడేడు జన్మంలో ఏమేమి చేసిందంత గుర్తున్నది ఈ బసవಣ್ణ గారికి అంటే సామాన్య మనిషి కాదు, కారణిక పురుషుడు. అందుకు కాబట్టి విశేషంగా ఒక కారణిక పురుషుడు అంటే కారణికమని ఏదనుకుంటారంటే మధ్యలోక శివలోకము నుండి కారాడు పాడు భూమి, మర్త్యలోకమందు కారాడు పాడు భూమి అనుచు శివుడు పంపెనయ్యా బసవన్నను. ఆ బసవన్న వచ్చి కళ్యాణమని శివపురమును కైలాసము చేసే శివగణంబులను పిలిచి మర్త్యలోక శివలోకానికి నిచ్చనికి ఆయి అందరినీ పిలిచి పేరిడి తాను నిచ్చనికి నాయను మర్త్యలోకానికి శివలోకానికి. మర్త్యలోకమన్నది కర్తారుని కమ్మటమయ్యా, మర్త్యలోకమన్నది కర్తారుని కమ్మటమయ్యా. ఇటు చెల్లటి వారు అటు చెల్లెదరయ్యా, ఇటు చెల్లని వారు ఎటు చెల్లరయ్యా, ఇటు చెల్లని వారు ఎటు చెల్లరయ్యా. దేవలోకము మర్త్యలోకము వేరు లేదయ్యా, దేవలోకము మర్త్యలోకము వేరు లేదయ్యా. దేవలోకములో సత్యమాడుదురు, మృత్యులోకములో అసత్యమాడుదురు. ఇదే మర్త్యలోకం మృత్యులోకం, దైవిలోకములో సత్యమాడుదురు. ఇదే సత్య ప్రమాణం కూడా సంగమ దేవా, నీవు దైవి రాజ్యమును సంస్థాపన చేసినచో ఇక్కడని మర్త్యలోకం దైవిలోకం. శ్రీ గురు బసవ లింగాయ నమః. ఈ విధంగా బసవಣ್ణ గారు విశేషంగా ధర్మము జగత్తుకు మానవులకి చాటినటువంటి సందేశం కనుక శివపథం ఎరగగా గురుపథం మొదలు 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 అన్నారు. అందుకుండను చెయ్యగా మన్ను మొదలు, బంగా ఆభరణము చెయ్యగా బంగారము మొదలు, పరమాత్మని పథం ఎరగగా గురుపథము మొదలు. శివపథ పరమాత్మని పథ పథ పథము అంటే అడ్రస్. దేవుని అడ్రస్ తెలియగా గురువు అడ్రస్ మొట్టమొదటిగా. అందుకు గురు తోరిసదల్లదే, గురు తోరిసదల్లదే కాಣಿసదಣ್ಣ సారి చెల్లద ముకుతి ముకుతి, సారి చెల్లద ముకుతి. గురు చూయించనిదే, గురు చూయించనిదే కనిపియదన్నా చాటి చెప్పింది ముకుతి ముకుతి, చాటి చెప్పింది ముకుతి. అందుకే ఏం కావాలి మనిషికి అంటే వస్తువు, ఒడవే, ఆస్తి, పాస్తి, బట్టలు, ఏ వస్తువు కూడా ఉన్న మనశ్శాంతి లేదు. అందుకే ఏం చేయాలి? మనశ్శాంతి. శాంతి లేని బతుకు సాక్షాత్కారికంబు, శాంతి కొరకే దైవ చింతన. ఇవన్నీ ఉన్నాయంటే నాకు శాంతి లేలే, శాంతి లేలే, శాంతి లేదంటే అదేమన్నా చేనల పంట అనేది వరినా అథవా అంగడిలో దొరికే వస్తువునా?
రాజులకైనా నిరుపేదలకైనా అందుకోలేని ఆ శాంతి. శాంతి ఎవరి దగ్గర ఉంటుందంటే శాంతి పొందినోడి దగ్గర, ధ్యానం చేసేటోడి దగ్గర అందుకు జ్ఞాన తపశక్తి అనుభవం ఉంటుంది. అట్లా ఆ విధంగా శాంతి అంతరంగంలో ఉంటుందే కానీ బహిర్రూపంలో ఉండదు. అందుకే ఇవన్నీ కూడా లోకానికి ఇచ్చిన విధి, మీరు బతకడానికి ఇచ్చినటువంటి ఆయన కట్నం కానుక. పరమాత్మను మనకు అడగకుంటేనే కట్నం మనకు కానుక ఇచ్చిండు. ఏమది భగవంతుడు ఇచ్చినటువంటి మనకు కానుక? పారేని జలము, విసిరేని గాలి, ఉండనికి ఉండేటటువంటి భూగోళం, మండే ఒక్క మంట. అందుకనుక తాగే జలము, ఇవన్నీ కూడా ఉండి తనలో దాచుకొని లేనట్ట ఉన్నది ఆకాశ. ఈ ప్రకృతి గుణధర్మాలకు తారతమ్యం లేకుండా అవి నీళ్ళిస్తున్నాయి, తాగుబిడ్డ అంటున్నాయి. మనిషికే కాదు, ప్రాణికే కాదు, పశు పక్షి ప్రాణి క్రిమికీటాది సమస్త జల వస్తువు అయినటువంటి జలచరులు, అండజ పిండజ ఉద్భజ దులజ, ఇవి ఇరవై నా ఈ ఒక ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి నాలుగు పగల ఎనభై నాలుగు లక్షలు. ఈ ఎనభై నాలుగు లక్షల దానిలో ఉత్తమ ఉత్తమది పిండంలో మానవుడు కూడా శ్రేష్ఠ. పిండముల ఎలక నుండి మనిషి దాకా ఏనుగు దాకా. అదేవిధంగా అండజలో గుడ్డు ఆకారంలో ఉండేటటువంటి పక్షి ప్రాణి, జలచర ప్రాణులలో కప్పలు కానీ చేపలు కానీ రకరకాల జలంతరంలోనే బతుకుతాయి, బయటకు వస్తే బతికాయి. ఉత్పత్తులు ఏ విధంగా ఇత్తుతో తయారయ్యేటటువంటి గడ్డి, పాడి పంట, వృక్షాలు, పండ్లు, ఫలాలు జడ రూపంతో పుష్ప పుష్పాలు పుష్పిస్తాయి, ఫలం పొందుతాయి, జడ రూపంతో ఉంటాయి. తెలివితో మనిషి దీనిలో చైతన్యాత్మకమైంది ఒక మనిషి జన్మ, చాలా విశేషమైన మనిషి జన్మ వృధా చేసుకోకుండా. అందుకే తెలుసుకో అంటుండు. ఏమని అంటే శివపథమెరగగా గురుపథమే మొదలు, కూడల సంగయ్యా కూడల సంగయ్యా. పథ తెలియాలంటే ఆ పరమాత్మని పరంధామని దామోదర దర్శక విశ్వరూప హిరణ్యగర్భ జ్యోతి స్వరూప, ఈ విధంగా సునీలమని దుర్దర్శనమని జ్యోతి దర్శనమని అయమాత్మ బ్రహ్మనని రకరకాలుగా పిలుస్తుంటుండ్రు ఆ పరమాత్మని. కనుక ఏ విధంగా అంటే దీన్ని ఆ పరమాత్మని ఇంగ్లీష్లో డివైన్ లైట్ అని, ఆయనకు సుప్రీం గాడని కనుక రకరకాల భాషలో పిలుచుకుంటుండ్రు. కనుక వాళ్ళ వాళ్ళ భాషలో పిలుచుకున్న భావం ఒకటే. అందుకు కాబట్టి వాళ్ళ వాళ్ళ భాషలో పిలుచుకున్న భావం ఒకటే. అదేవిధంగా జగమంతా తిరిగి చూడు, జగదీశ్వరుడొక్కడే, అందరందు చూడు ఆత్మ ఒక్కటే. అందుకు కాబట్టి పంచభౌతికమైన శరీరంలో దగదగా మండేటటువంటి అగ్నిలాగా ఆత్మ ఎట్లుంటుంది అంటే, దగదగా మండే మంట ఎట్లుంటుందో అలాగా మిగులుతున్నప్పుడే ఈ యొక్క శరీరంలో అవయవాలు, హార్ట్, కిడ్నీ, శ్వాసక్రియ అన్నీ కూడా పనిచేస్తుంది. రక్తం ప్రసారం అవుతుంది. చూసే సృష్టి దృష్టి సృష్టి చూస్తే, ఈ దృష్టి చూస్తే సృష్టి కనిపిస్తుంది. వాక్యం ద్వారా ఆకాశతత్వం మాట్లాడేది ఆకాశవాణి. ఇది ప్రతిధ్వనితో మళ్ళా విద్యుత్తో మీకు అంతా సర్కిట్ అందించేటట్టు. అందుకు కాబట్టి చెవులు బాక్స్, మైక్, మైండ్ మెమరీ, ఆత్మ ఎంప్లిఫైర్. కనుక మాట్లాడేది సౌండ్ బాక్స్ లాగా. ఆ విధంగా దగదగా మండేటటువంటి కరెంట్ లాగా ఈ ఆత్మని లేకపోతే ఇది ఒక్క డాలర్ల కోట్ల శరీరం విలువనే లేదు, విలువనే లేదు. ఇది శవం, శివుడు కాదు, శివుడు కాదు, దేవుడు కాదు. అందుకో ఇది దీనికి శివుడు అన్నారు, శివుడు శవం అంట, శవం అంట. అప్పుడే శివుడు వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఏ విధంగానో ఎట్లనో ఎన్ని రకాలైనా తొందరగా ఏర్పాటు చేయండి. ఏమన్నా కానీ పొద్దుమికి దాకా లేదంటే చాలా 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 కష్టం అంటే ఒక రాత్రి ఉంచుకుందాం. శివుడు వెళ్ళిపోయిన తర్వాత, జీవుడు వెళ్ళిపోయిన తర్వాత, శివుడు చైతన్యాత్మకని వెళ్ళినాక ఎవరున్నారు? ఎక్కడిది అక్కడికే ఇచ్చేద్దాం, నిజమైతే వెళ్ళిపోయింది అని గ్రహించారు. ఉంచుకోరు. ఎంత ప్రేమ ఉండని, అమ్ముండని, నాయనుండని, అక్కుండని, మాముండని, భార్య ఉండని, భర్త ఉండని, కొడుకు ఉండని, కోడలు ఎవ్వరు ఉండని, ఎవ్వరు ఉంచుకోరు. నీ దగ్గర ఎంత భూమి ఉండని, బంగారం ఉండని, వజ్రం ఉండని, వైడూర్యం ఉండని, వస్తువు ఉండని, వస్తువు ఉండని వస్తుంది. అందుకే ఈ విధంగా మనిషి అనుకుంటున్నట, మనిషి అనుకుంటున్నట, ఏమనుకుంటున్నట, శరణం. భూమి నాదన్న భూమి పక్కన నవ్విందట. ఈ భూమి అంతా నాది విడిచిపెట్టి సావనే సావ అప్పటికి ఉండాలి అంటే భూమి అనుకుంటుందట. పగ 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 నవ్విందట. అది ఓ అదే నువ్వు వచ్చినా నాకు ఏదో చేసుకొని మన ఆధారంలో కలిసిపో అని భూమి అందట. లేడే అన్నప్పుడు పక్క పక్క నవ్విందట భూమి. అందుకు భయపడేది దాన ధర్మం. అయితే భగవంతుడు దిననిత్యంగా కట్నం ఇస్తుండు మనకు. ఇంతవరకు చెప్పినా కదా, విసిరే గాలి, పారే నీళ్లు, పండే పంట, పొద్దున వచ్చే సూర్యుడు, చంద్రుడు, రాత్రి వచ్చే చంద్రుడు, చల్లగిడిచే గాలి, కురిసే వర్షము. అందుకు దగదగ దగదగ మండేటటువంటి ఏ విధంగా ఆ మనకు సూర్యుడు వస్తున్నదో అట్లా రాత్రి చంద్రుడు చల్లగిడుస్తుంది. ఇట్లా నిత్యమైన దానం. అందుకు ఇవన్నీ ఆయన ఇచ్చిండు. ఇచ్చి ఆయన కూడా రసం ట్యాక్స్ కట్టాలి. మనకు ఒక ఇల్లు ఉంటే గవర్నమెంట్ ట్యాక్స్ కట్టుకుంటుంది. అందుకు కాబట్టి కరోనా చూసుకుంటే ట్యాక్స్ కట్టుకుంటుంది. అట్లనే భగవంతుడికి ఇచ్చి అన్ని ఇచ్చిండు కదా, మనమే ట్యాక్స్ కట్టాలి. ఎక్కడ ట్యాక్స్ కట్టాలి తెలుసా? ధర్మ కార్యక్రమం, అన్నదాసం, వస్త్రదానం, జలదానం. నీకు ఏమేమి అవుతుంది దాని దాంతో నీవు దానమే జగమున ఒక జపం ఉన్నంత శక్తి. జపం ఎంత చేసుకుంటారో దానం చేస్తే అంత శక్తి ఉంటుంది. జపం చేస్తే అది తపం చేసేటటువంటి శక్తి ఉంటుంది. అందుకే అన్నదానమే చాలా శ్రేష్ఠ ఉంది. సాలనే వస్తువు ఏదైనా ఉంటే ఈ జగత్తులో అన్నం ఒకటి పెట్టండి, ఇంకా కొంచెం పెట్టుకున్నట్టు చాలు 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 చాలు, ఇంకా రెండు రూపాయలు ఇస్తుంటే ఇంకా రెండు రూపాయలు ఇస్తే నయ్యమే ఉంది. అలాగా ఇది ఇవన్నీ ఏమి ఇచ్చినవి ఉన్నాయి కదా, ఇవన్నీ నీవు చేసుకున్న దాన ధర్మము మూట సద్ది మూట అన్నమాట. అందుకు నీవు దాన ధర్మం చేసింది నీకు సద్ది మూట. ఎట్లా సద్ది మూట అంటే కొబ్బరి చెట్టుకి ఎప్పుడైనా కానీ నీళ్ళు పోసినా వృధా అనుకోకు. దానికి నువ్వు మట్టి పోసినా నువ్వేం ఎరువు పోసినా వృధా పోయిందని చింతించకు. ముందుకు కొబ్బరికాయలు నీళ్ళు తీసుకో, కుడుకా తీసుకో, లేదే అంటే తైలం తీసుకో, వెక్కైనంత మొత్తం నీకు ఇచ్చేస్తుంది. అట్లా నువ్వు చేసిన దాన ధర్మం నీ తోవ సద్ది అన్నమాట. నీవు కట్టుకున్నటువంటి సద్ది మళ్ళీ ఆడ అవసరం ఉంటే ఇడ్చుకొని తింటారు. సద్ది ఊరికి పోయినప్పుడు సద్ది చపాతి కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకరకాలు చేసుకుపోతారు. ఊరికి వెళ్ళినప్పుడు అక్కడక్కడ అవి సద్ది ప్రకారంగా కూర్చొని విడుచుకుంటారు. ఎవరెవరు చేసుకో తీసుకుపోయింది వాళ్ళ వాళ్ళు ఇడుచుకొని తింటారు. ఎట్లనో అట్లా మీరు మీరు చేసుకున్నది మీరు మీరు పుణ్యం, మీరు మీరు పాపం, మీ మీ శరీర నీడ. అందుకు మన ఇంట్లో వచ్చేది ఏంటి? పుణ్యము పాపము, మన శరీరం అంటుకొని ఉన్న నీడ. ఇక ఇవి మూడు ఎంట వస్తాయి మనిషికి. ఏమొస్తాయి? పుణ్యము పాపము, మనకి ఎంట వచ్చేటటువంటి ఎప్పటికి ఉండేటటువంటి నీడ. నడుస్తుంటే నీడొస్తుంది, కూర్చుంటే అది మీ కూర్చుంటుంది, మనం ఉరుకుతే అది ఉరుకుతుంది. అట్లా పుణ్యం పాపాలు కూడా నీడ.
శరీరం వదిలి ఆత్మ పోయినప్పుడు దాని వెంటనే పోతాయి ఈ మూడు. నీ ఎంతవరకు పోయినా కానీ నీ వెంటనే ఉంటా, మళ్ళీ నా కెప కెపాసిటీ బట్టే నీకు జన్మధారణ ఉంటుంది అని అవి మూడు ఎంబడి పడుతుంటాయి. దాన్ని బట్టే సక్సెస్ దానికి పాస్ అవుతారు. ఏ దానికి కెపాసిటీ ఉంటే అది జన్మ నిర్ధారణ అవుతుంది. అదేవిధంగా ధర్మ కార్యక్రమం, దైవీ కార్యక్రమంకు భిక్షాందేహి అంటే ఎవరు? భిక్షగాళ్ళు. ఎవరో భిక్షగాళ్ళు వచ్చారు. ఇద్దరు ఇట్లనే చిన్న ఒక ఊర్లో, పల్లెటూర్లలో ఇలాగనే ఒక ధర్మాత్ములు ధర్మబోధన చేసుకుంటూ, ఇది కలియుగం, కృత త్రేత ద్వాపర కలియుగం. ఈ కలియుగంలో దాన ధర్మ జపము భగవన్ నామస్మరణతోనే విశేషమైనటువంటి శక్తి. ఇలాగనే ధర్మ కార్యక్రమంకు ఎతామనేటటువంటిది ధర్మాత్ములు, సత్యాత్ములు, భక్తాత్ములు, మహాత్ములు ధర్మబోధన చేసుకుంటూ ఈ ఇద్దరు భార్య భర్తలు అనుకుంటారట. భిక్షాందేహి అని ముందుకు ఎవరు వచ్చారంటే భర్త అనుకుంటూ భార్య ఇంట్లో ఉంటుంది. భిక్ష వేసే సందర్భంలో ఎవరుండ్రు? భిక్షగాళ్ళు వచ్చి ఉండరు. అయితే ఈయనకేమో ఒక రూపాయి వేస్తామా, కొన్ని బియ్యం వేస్తామా, కొన్ని జొన్నలు వేస్తామా అని లెక్క పెడతారట. ఆ సందర్భంలో ఏదైనా చేస్తే ఏ ఇన్ని జొన్నలు పుచ్చిపోయినట్టు ఉన్నాయేమో కదా, ముందుకు ఎగబోయాక ముందుకు వచ్చిండొచ్చు కదా, బియ్యం కూడా పాత అన్నం ముసి అంతా అయింది ఉంటుంది కదా గవి, లేదనుకుంటే పైసలు వేస్తే పాత వడ్డీ చిరిగిపోయినాయి ఉంటాయి కదా గసుంటి, అలాగే తీసుకోపోయేది వేసారు. మరి అది చినిగిపోయింది వేసినారు నోటు, కానీ అది అంతా ముద్రపోయింది వేసినారు నోటు, ఆ సిక్కలు మళ్ళా పుచ్చిపోయి వేసిర్రు కదా, మళ్ళీ అవే మీకు రిటర్న్ ఇస్తే అది మీరు వండుకొని తింటారా బియ్యం? అవే జొన్నలు మీరు వండుకొని మీకు తింటారా పనికిరాని? మరి అవే జొన్నలు తీసుకుపోయి చేనులో ఇత్తనం పెట్టుకుంటారా? నీవు ఏ విధంగా దానం చేసినావో ఆ విధంగానే యద్భవతి యద్భవతి అన్నట్టుగా భావన ఎట్లే భాగ్యం అట్లుంటుంది. అందు కాబట్టి నువ్వు ఏ విధంగా దానం చేస్తావో అట్లా మళ్ళీ నీకు అలాగనే తదాస్తు అని ఆశీర్వాదం దొరుకుతుంది కదా, అది నీకే కదా వేరే లెక్క. అందుకు దానహీనుని చూసి ధనము నవ్విందట. నువ్వు దానం చేయకుంటే కూడా ఏమై నేను ఎట్లా కూడా పోయేటి, నేను ఉండడానికి రాలేను, మళ్ళీ ఒక ఇంటికి పోతా అన్నదట. ధనం, పైసా, ధాన్యం. నువ్వు దాన ధర్మం చేయకుండా మూసి పెడితే ఏ విధంగా చేసి నేను పురుగులైన బట్టి అయినా తినేస్తా. మంచిదానికి వాడకం చేయకుండా మూసి పెట్టినావంటే నేను చెదలు బట్టి అయినా నుసి బట్టి అయినా నేను పుట్టి పుట్టి అని ఏ రకాలైనా చేసి తినేస్తా, ఖరాబ్ అవుతుంది. మంచిదానికి ఉపయోగం చేస్తే, చేయకపోతే అది చెడు దానికి ఉపయోగం అవుతుంది అన్నమాట. అంత కాబట్టి దానహీనుని చూసి ధనము నవ్వు.
కాలభీతుని చూసి కాలుడు నాకు సావు వస్తుందేమో, ఈడుంటేనే వస్తుందేమో, ఆడుంటే రాదేమో, ఈ ఊరు శివారు దాటితేనే రాదేమో, ఇంకొక జాగానేమో ఇక్కడ కాదు ఈ మండలం దాటితే ఈ రాష్ట్రం దాటితే ఇంకొక జాగాలో పోతే అంటే కూడా తీసుకుపోయేటోడికి నమ్మకుడు ఉంటే యాభై దగ్గర తీసుకుపోతాడు. ఒకవేళ నువ్వు తీసుకుపోని పొజిషనే లేదు. నీ ఎత్తు ఈ భూమి మీద వాస్తవంగా అన్న రుణం ఇంకు ఉంది నీకు అంటే రాత్రి పడితే కూడా ఇంకా పోకొడక. అందు కాబట్టి ఒక గరకపూస కూడా నీకు ఏం చేయదు. అందుకు కాబట్టి ఎట్లా భక్తి ఉండాలి అంటే మార్కండేయులు లేక ఉండాలి. ఆవుస్ పెరగాలంటే మార్కండేయులు లేక భక్తి చేయాలి. అట్లా చేస్తే వాస్తవికంగా జయించేటటువంటిది, ఆయన అనుగ్రహించేటటువంటిది, భక్తి భావన అనేటటువంటిది, పరమాత్మ దివ్యభక్తి ఎట్లుంటుందంటే ఈ విధంగా ఉంటుంది. అందుకే కూడల సంగయ్య పద తెలియాలంటే శరణుల సంగే మొదలు మొదలు. అనుభవ శరణులు అంటే ఎవరికంటారంటే అనుభవజ్ఞులు, జ్ఞానులు, మహాత్ములు, యోగిలు, అనుభవాలకు మహాశరణులు అంటారు. అందుకు అలాంటి శరణులు సంఘ మొదలు, సత్సంగ మొదలు. అందుకు ఆ అలాంటి ఒక సంఘ వలన ఈ జీవనం పావనమవుతుంది, పావనమవుతుంది. ఎట్లా అవుతుంది అంటే తినే గిన్నె కంచుదే, ముఖం చూసుకుని అద్దం కంచుదే. సంస్కారం ఇస్తే అద్దమైంది, లేకుంటే కంచి గిన్నె ఉంది. మరిస్తే మనిషి అయిండు, తెలిస్తే శరణుడవుతాడు మనిషి. అందుకు ఇంత విశేష విశేషంగా అద్దం లేక అయితే మనసు ఎట్లా అవుతుందంటే దర్పణం లేక అవుతుంది, కనిపించేది మీకు కనిపిస్తుంది. ఇదే ఒక మానవుని యొక్క నిదర్శన. అందుకు మీ అందరికీ శుభ హార హారించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సమస్త శరణబంధులు, కార్యక్రమం చేసినటువంటి శరణబంధువులందరికీ కూడా ఆయుష్, ఆరోగ్యము, సకల సంపద, మరి దయ, దాక్షిణ గుణం, జ్ఞానాభివృద్ధి, ధర్మ రక్షణ కలిగి సంసారములో మీరు ఉన్న ఈ విధంగా ఉన్నారన్నారు బసవన్న గారు. శుభహారస్తున్నారు. ఎట్లా అంటే కాళ్ళలో కట్టుకున్న గుండు శివ శివ మెడలో కట్టుకున్న బెండు, కాళ్ళలో కట్టుకున్న గుండు మెడలో కట్టుకున్న బెండు సంసార శరదిలో ఉన్న, అందుకు కిందికి గుంజుతుంది గుండు, మీదికి మునగనీయది బెండు. ఈ సంసార శరదిలో నేను మునుగుతా తేలుతా ఉన్నా, దీన్ని కాపాడేటటువంటి కాలంతో కూడా కాయో, కాపాడు కాపాడు కూడలా సంగమదేవా, కాపాడే భారము నీది అనేటటువంటి మాట విశ్వగురు మంత్ర పురుష బసవಣ್ಣ గారు ఇచ్చిన సందేశం జగత్తు సంసారంలో ఉన్నారంతా మీరందరు కదా. అందుకే బసవಣ್ణ గారు జగత్తుకి సందేశం ఇచ్చారు. కాళ్ళలో సంసారం అనే గుండు కట్టుకున్నారు, మెడలో పారమార్థికం అనేటటువంటి బెండు కట్టుకున్నారు. గురువు సంస్కారం అనేది కనుక ఏ ఊర్లలో ప్రవచనం జరుగుతుంది, ఏ ఊర్లో భజన కీర్తన జరుగుతుంది, ఏ ఊర్లో నామస్మరణ జరుగుతుంది, ఆ ఊర్లలో ఏముంటది అంటే దైవ వైబ్రేషన్, పరమాత్మని డివైన్ పవర్ అక్కడ ఆ ప్రదేశంలో ప్రసారం అవుతుంది. లేకుంటే దిక్కున్న ఊళ్ళలా దేవుని కార్బారు ఉంటుంది, దిక్కులేని ఊళ్ళలా దయ్యాల కార్బారు ఉంటుంది, దయ్యాలు రాక్షసులు. అందుకు కాబట్టి దిక్కుండి దేవుని కార్బారు చేసిన ఇంట్లో సుభిక్షంగా దీపం ఉన్నట్టు ఊర్లలో, లేదనుకుంటే దయ్యాలు రాక్షసులు తిరిగినట్టు అని శబరిమాత అన్నది. అందుకు మాణికేశ్వరి అమ్మగారు చెప్పారు, బసవేశ్వరుడు అన్నాడు, మహాత్ముల సందేశం ఈ విధంగా ఉంటది, బంగారం బాట అని చెప్పి శుభహారస్తున్నా. జై గురు బసవేశ హర హర మహాదేవ్. జై మంగళ.